Jungle. Audio Jungle.
Welcome to TJ9 News. నూనూగు మీసాల యువకుడు, విద్యతో పాటి పోరాట పటిమని అలవర్చుకున్న ఆనాటి నేటి నేత. 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర, ప్రజల కోసం పోరాడినాడు. అరెస్టులు, కేసులకైతే కొదవలేదు. విద్యార్థి యువజన సంఘ నాయకుడిగా, ఉభయ గోదావరి జిల్లాల బీసీ సమైక్య అధ్యక్షుడిగా రాష్ట్ర వ్యాప్తంగా పేదల పక్షాన నిలుస్తూ ఇప్పటికీ పోరాటాలు చేస్తూనే ఉన్నాడు. పిఠాపురం నియోజకవర్గంలో తెలుగు జనతా పార్టీ అభ్యర్థిగా పెద్దింశెట్టి పోటీ చేసి ప్రత్యర్థులకు చెమటలు పుట్టించాడు. ప్రధాన పార్టీల నేతలు ఎవరూ పట్టించుకోలేదు. కానీ రాజకీయ మేధావులు మాత్రం ఆ రోజే నిర్ణయించారు, పిఠాపురం ఫలితంలో ఏదో అద్భుతం జరగనున్నదని. ఆ రోజు నుంచి పిఠాపురంలో రాజకీయ సమీకరణలు మారిపోయాయి. త్రిముఖ పోటీలో పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు ప్రధాన పోటీదారుడిగా నిలిచాడు. కానీ కాలం కలిసి రాలేదు. అయినా కానీ ఆయన పోరాటం ఏమాత్రం ఆగలేదు. అలాంటి పోరాట యోధుడును జాతీయ స్వచ్ఛంద సంస్థలు గుర్తించాయి. ఇందులో భాగంగానే పెద్దింశెట్టికి మదర్ ఇండియా ఇంటర్నేషనల్ అనే స్వచ్ఛంద సంస్థ జాతీయ అవార్డు ప్రకటించింది. రాజకీయ నాయకులకు అభిమానులు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. కానీ ఆయన విపక్షాలు అభిమానించే అజాత శత్రువు. ఎదుటివారిని నొప్పించకుండా విషయం సూటిగా చెప్పగలిగే మాటకారి. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన అసామాన్యుడు. వీధి బడిలో అక్షరాలు దిద్ది రెండు భాషల్లో మాట్లాడగల ప్రావీణ్యుడు. రాష్ట్ర రాజకీయాల్లో నవతరం ప్రతినిధిగా మెరిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్లకు పెద్ద దిక్కుగా నిలిచారు. రాష్ట్ర నలుమూలల్ని చుట్టి వచ్చిన బహుదూరపు బాటసారి. అజాత శత్రువుకు అత్యున్నత గౌరవం, ఎల్లప్పుడూ ప్రజలకు దగ్గరగానే ఉంటున్నాడు. తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు జాతీయ అధ్యక్షులు పదవికి వన్నె తెచ్చి ఇప్పుడు మదర్ ఇండియా ఇంటర్నేషనల్ అనే స్వచ్ఛంద సంస్థ జాతీయ అవార్డు ద్వారా సత్కారం అందుకుంటున్నారు. సుదీర్ఘ రాజకీయాల్లో సిద్ధాంతపరమైన విభేదాలే తప్ప ఎవరితో వ్యక్తిగత విభేదాలు లేని అజాత శత్రువు. ప్రతిపక్షాల నుంచి సైతం గౌరవం పొందిన కొద్దిమంది నాయకుల్లో పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు కూడా ఒకరు.